ఇంకా ఉడుకుతూ ఉన్నాయి నీళ్ళు. ఇంకా నీళ్ళు ఉడుకుతున్నాయి అంటే ఇవే మ్యాగీ చేసుకుంటూ ఉన్నాను. రొట్టెలు కూడా చేసుకోవచ్చు, కానీ ఎందుకో ఇలా చే తినాలనుకున్నప్పుడు మ్యాగీనే ఎక్కువగా తినాలనిపిస్తుంది. అదే ఇంటికాడ ఉంటే అన్నము అవన్నీ చేసుకోవచ్చు. ఇలా అసలు గుర్తుండిపోయే మెమరీసే ఇవన్నీ జీవితంలో. ఇప్పుడైతే ఇలా నీళ్ళు ఉడుకుతున్నాయి. నీళ్ళు ఉడుకుతున్నాయి అంటే ఇంకా ఈ విధంగా తినేందుకు సెట్ చేసుకుంటున్నాను. మాస్టర్ అక్కడ ఉన్నాడు, మనం ఇక్కడ ఉన్నాము. నేను ఈ విధంగా ఉన్నానంటే ఇక్కడ ఉన్నట్టే. kiroli అనే ఊర్లో ఆ నేషనల్ హైవే ఫార్టీ సిక్స్ పైన శివపూర్ నుంచి వచ్చేసాము. ఒక మూడు కిలోమీటర్లు ఇలా వచ్చేసాము. వర్ష కూడా నేను ఉన్నాను అంటూ వచ్చేసింది. అందుకనే ఇంకా హైవే అయితే ఒక కిలోమీటర్ అవతల ఉంది. అక్కడి నుంచి లోపలికి వచ్చేసి ఇక్కడ గురుద్వార ఉంటే వీళ్ళని అడిగేసి ఇక్కడ స్టే చేస్తున్నాము. ఇక్కడైతే ఎవరూ లేరు, కాపలా కోసం ఒక ఆయన ఉన్నారంతే. ఇంకా ఆయనకే ఒక గురువు గారు తెచ్చిచ్చారు తినేందుకు. ఇంకా నేనైతే చేసుకుంటానని చెప్పాను. ఆ విధంగా ఇక్కడ ఇవాళ అయితే ఇది చేసుకుంటూ ఉన్నాము. మెమరబుల్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ. ఎక్కడో తెలియని ఊర్లల్లో, తెలియని రాష్ట్రాలల్లో ఎవరినో తెలియని వాళ్ళను స్టే అడిగి ఇక్కడ ఉండి ఇలా వండుకొని తినడం, అబ్బా ట్రావెల్ చేయడం మెమరబుల్లే పోండి. ఇవాళ అయితే అక్కడి నుంచి ఏది గర్హి అనే ఊరు నుంచి అయితే ఇక్కడ దాకా వచ్చేసాము. ఎన్నెన్నో స్టేట్ హైవేలు ఊర్లన్నీ చూసుకుంటూ present national highway forty six పైన అయితే ఉన్నాను. ఎక్కువ దూరమేం కాదు, ఇంకో పదహైదు కిలోమీటర్లే. ఆ తర్వాత మళ్ళీ స్టేట్ హైవేల్లోకి వెళ్ళిపోవాలి. ఒకవైపు నుంచి వెళ్తే గుణాకు వెళ్ళొచ్చు, గుణ అనే ఊరికి. ఇంకొక రూట్ నుంచి అయితే వేరే రూట్కి. గుణ అనే ఊరికి అయితే నేషనల్ హైవేలో, వేరే రూట్కి అయితే స్టేట్ హైవేలో వెళ్ళాలి. అది ఏంటి అనేది రేపు తెలుసుకుందాము, ఎక్కడ ఏంటి ఏ రూట్లో అనేది. ఇప్పుడైతే చూసేయండి.